ఎర్రగొండపాలెం ప్రజలు ఎమ్మెల్యేకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్న జనం. మిమ్మల్ని పుల్లల చెరువు మండలం నుండి పదకొండు వందల యాభై చిలుకు ఓట్లతో గెలిపిస్తే ఎక్కడో డిబేట్స్ పెట్టుకోవడం కాదు, అసెంబ్లీకి వెళ్ళి పుల్లల చెరువు సమస్యలైన టీ ఫైవ్ కాల్వని, చిన్నకల్లేరు రిజర్వాయర్కి, అలాగే మండలం టు మండలం డబుల్ రోడ్డు గురించి అసెంబ్లీలో మాట్లాడాలి. కానీ జగన్ అమ్మటి తిరిగితే ఈసారి ఐదు వేల మెజార్టీ కూడా రాదని అంటున్న నియోజకవర్గ జనాలు.
పైకి ఫోన్ చేస్తావుగా, మాట్లాడు. ఇచ్చినవా? మాట్లాడు. అయ్యా ఎర్రగొండపాలెం నియోజకవర్గ చంద్రశేఖర్ గారు, మీరు మారుమూల ప్రాంతమైన ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి వైసీపీ పార్టీ తరపున గెలిచినందుకు వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో నువ్వు గెలిచినందుకు మామూలుగా మా చిన్నకల్లేరు ప్రాజెక్టుకి కాలువ కూడా నువ్వే తీసుకొస్తున్నా, చాలా సంతోషపడుతుర్రు. కానీ అయ్యా నువ్వు గెలిచి గెలిచినావు, కానీ ఒక్కరోజు కూడా అసెంబ్లీలోకి పోకుండా ఎంతసేపు ఎర్రగొండపాలెంలో రోడ్ల మీద మీటింగులు చెప్పుకుంటే నువ్వు అసలు ఎమ్మెల్యే వాంగి ఊరున్నా ఎమ్మెల్యే అయినవాడు ఎవడైనా సరే అసెంబ్లీలోకి పోయి అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడిన మాటల్ని ఇది మీరు తప్పు, మాకు ఏం న్యాయం జరుగుతుంది, మీరు చేస్తున్న తప్పుని మాట్లాడిన బానుకి ఎంతసేపున్న మీ జగన్మోహన్ రెడ్డి లాగా యాడ్నో పంచాయతీలకు ఎక్కడికి కూడా పోతుంది నువ్వు కూడా కనీసం నువ్వున్న అసెంబ్లీలోకి పోయి మా పంచాయతీలకు అది తీర్చయ్యా, మాకు మా నియోజకవర్గానికి గెలిచిందుకు అది న్యాయమని చేకూర్చయ్యా, నెక్స్ట్ భవిష్యత్తులో నిన్నే మళ్ళీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటారు. అది కాకుండా మామూలుగా ఎంతో ఎంతసేపు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి తోకపట్టుకొని ఢిల్లీకి బొల్లీకి పోయి ఏదో అడక తినే వాళ్ళకి ఒక ముద్దేస్తుర్రు, ఆ ముద్దేస్తుర్రు, ఈ ముద్దేస్తుర్రు అని తప్పుడు ప్రచారాలు తప్పితే ఏ జగన్మోహన్ రెడ్డి ఉచ్చదొక్కినవా ఏందయ్యా నీకు అదే బుద్ధులు వచ్చినాయి. ఇప్పటికైనా తెలుసుకో, ఎందుకో ఎర్రగొండపాలెం నియోజకవర్గం గెలిపించరు, మంచి వ్యక్తి పైన గెలిపించరు, మంచి పనులు చేయడం నేర్చుకో, తప్పుడు ప్రచారాలు మానుకో. కాబట్టి ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మా ఎర్రగొండ ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఏమేమి కావాలనో మాకు మెయిన్ ఇంపార్టెంట్ మాకు చిన్నకల్లేరు ప్రాజెక్టుకి తీగలేరు కాలువ ద్వారా నీరు వచ్చే మార్గం చేయి.
ఇంకా సిగ్గురాల ఎవరా?
ఇంకా నీకు సిగ్గు లేకుండా ఏదో రోడ్ల పడి ప్రచారాలు మాత్రం చేయొద్దు.
వాడంటే.
చేస్తే మాత్రము ఈ తీపి జనాలు చెప్పులు తీసుకుని గ్యారంటీ నీ మీద వేస్తారు. అది గ్యారంటీగా పక్క నిజం, గుర్తుపెట్టుకో. మంచి పనులు చేయి చాలు. ఇదే నా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్.